Welcome to SR Media. Har Ghar Tiranga 15 August నాడు ప్రతి భారతీయుడి ఇంట జాతీయ జెండాను ఎగురవేయాలి అని, జాతీయ సమైక్యతను చాటాలి అనే ఉద్దేశంతో har ghar tiranga కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా పలు చోట్ల నాయకులు, విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వతంత్ర సమరయోధుల త్యాగాలను మరోమారు గుర్తు చేసుకున్నారు. స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేసి జాతీయ సమైక్యతను చాటాలి అని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. ఘర్ ఘర్ కా తిరంగ కార్యక్రమంలో భాగంగా స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలను శుద్ధి చేశారు. అనంతరం వివిధ పాఠశాలల విద్యార్థులతో కలిసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఆ తర్వాత ర్యాలీని ప్రారంభించారు. ఇక విశాఖలో har ghar tiranga ర్యాలీ ఘనంగా జరిగింది. ఆర్కే బీచ్ వేదికగా జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ప్రతి భారతీయుడు జాతీయ పతాకాన్ని ఎగురవేయడానికి ప్రోత్సహించడం ద్వారా వారిలో దేశభక్తి, జాతీయత భావాన్ని, స్ఫూర్తిని పెంపొందించడం కోసం ఉద్దేశించింది har ghar tiranga కార్యక్రమం అన్నారు. త్యాగమూర్తుల పుణ్యఫలం మన దేశ స్వాతంత్రమని, దేశం కోసం ప్రాణాలు వదిలిన అమరవీరులను జాతి స్మరించుకోవాలి అని అన్నారు. ఇక ఈ నెల 15వ తేదీన 15 ఆగస్టు వేడుకల్లో భాగంగా పీఎం నరేంద్ర మోడీ పిలుపునిచ్చిన har ghar tiranga కార్యక్రమాన్ని ప్రజలందరూ జయప్రదం చేయాలి అని BJP Rayalaseema zonal incharge Kapu Ramachandra Reddy పిలుపునిచ్చారు. రాయదుర్గం పట్టణంలో సోమవారం తన నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడారు. స్వాతంత్ర సమరయోధులను గుర్తు చేసుకునే విధంగా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేసి వారికి ఘన నివాళులు అర్పించాలి అని పేర్కొన్నారు. ఇక చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో doctor APJ Abdul Kalam charitable trust ఆధ్వర్యంలో స్థానిక కొత్త ఇండ్లు హై స్కూల్ విద్యార్థులతో మంగళవారం ఉదయం 11 గంటలకు పట్టణ పుర వీధుల్లో 500 మీటర్ల జాతీయ జెండాతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా APJ Abdul Kalam charitable trust అధ్యక్షులు అయూబ్ ఖాన్ మాట్లాడుతూ భారత జాతీయ సమైక్యతకు స్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ తమ తమ ఇండ్లపై త్రివర్ణ జాతీయ పతాకాన్ని ఎగురవేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో APJ Abdul Kalam charitable trust సభ్యులు బి నరసింహులు, నాగరాజు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు ఈ నెల 9 నుండి 15 వరకు har ghar tiranga కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. మంగళవారం చిత్తూరు పట్టణంలోని గాంధీ సర్కిల్ నుండి విద్యార్థులు, క్రీడాకారులతో ర్యాలీని జిల్లా కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు ఈ నెల 9 నుండి 15 వరకు har ghar tiranga కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ ర్యాలీ చిత్తూరు గాంధీ సర్కిల్ నుండి దర్గా సర్కిల్, ఎంఎస్ఆర్ సర్కిల్ మీదుగా పీసీఆర్ కాలేజ్ వరకు కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకం రెపరెపలాడాలి అని విద్యార్థులతో దేశ సమగ్రత, సమైక్యతను కాపాడే లక్షణాలను జాతీయవాదం పెంపొందించేలా, క్రీడాకారులను ప్రోత్సహించేలా కార్యక్రమ నిర్వహణ ఉంటుందన్నారు. చిత్తూరు నగరంలోని కొంగారెడ్డిపల్లి నుండి గాంధీ కూడలి వరకు ఆంధ్ర విద్యార్థుల సంఘం ఆధ్వర్యంలో har ghar tiranga కార్యక్రమం విద్యార్థుల నడుమున భారీ ర్యాలీగా జరిగింది.
చిత్తూరు నగరంలో 500 అడుగుల త్రివర్ణ పతాకం ఎగురవేస్తూ వేల సంఖ్యలో చిత్తూరు నగరంలో భారీ ర్యాలీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్. 500 అడుగుల త్రివర్ణ పతాక ప్రదర్శనను ప్రారంభించారు. గాంధీ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.